అన్నమాట. ఇట్లాగా ఇంగ్లీష్ అన్ని పదాలు కలిపేస్తే, అన్ని భాషలు కలిపేస్తే ఏర్పడ్డ ఒక భాష, ఒక సంకర భాష. అదే అంటే బాగుండదు, ఎందుకంటే ఇప్పుడు చెల్లుబాటు అవుతుంది కనుక కొంచెం పేరు ప్రతిష్టలు కలిగిన వాడిని అలా అంటే బాగుండదండి. సరే, ఈ భాషలు కూడా ఒరిజినల్ భాషలు కావండి. లాటిన్, గ్రీక్, ఫ్రెంచ్, జర్మన్ ఇలాంటి భాషలు కూడా మన వేదాల్లోంచి వచ్చిన భాషలండి. అవి కూడా సంస్కృతాన్ని మూలంగా చేసుకుని ఏర్పడ్డ భాషలే. అందుకోసం మీరు ఆ పదాల్లో ఒరిజినల్ రూట్స్ దగ్గర కనుక మీరు వెళ్ళి చూస్తే ఆ ఒరిజినల్ రూట్స్ అన్నీ మన సంస్కృత భాష రూట్స్లోంచి ఏర్పడ్డవిగానే మనకి స్పష్టం అవుతాయి. ఏదో ఇప్పుడు మన వాళ్ళు ఏదో సంస్కృతం కూడా జర్మన్లోంచి వచ్చిందండి ఇలా ప్రారంభించారు అంటే తోకకు కూడా కుక్క పుడుతుందండి అన్నట్టు అనమాట. ఇప్పుడు తోక కుక్క పుడుతుందంటే కుక్కకు తోక పుడుతుందా? సరే, ఇప్పుడు మన వాళ్ళందరికీ తోకల కుక్కలు పుడుతున్నాయండి ఇప్పుడు. కానీ అసలు మన వాళ్ళు చెప్పారు ఇప్పుడు చూడండి, నిన్న మన వాళ్ళు ఏదో క్యాలెండర్ ఒకటి ఓపెన్ చేశారు. సరే, దానికి ఏదో పేరు పెట్టారు, దానికి ఏమిటది కాలసూచి అన్నాడు. ఏంటి మన రామారావు గారు కూడా చదువుతుండే కాలసూచిని ఇప్పుడు స్వామివారు ఆవిష్కరిస్తారు. ఏంటి అది కాలసూచి ఏమిటబ్బా అని మాకే ఆశ్చర్యం వేసింది. అది దానికి క్యాలెండర్ అని పేరు దానికి. నేను సరే, అది అది మన సంస్కృతంలోంచి వచ్చిందేనండి. అది కాలధర, కాలమును ధరించేది, తనలో చూపిస్తుంది అనమాట. కాలధర, కాలంధర, కాలంధర, క్యాలెండర్. ఏమండి ఈ పదాలన్నీ అలా వచ్చాయండి. వాళ్ళకి మొదట వాళ్ళకంటూ పాపం అసలు భాషలు లేవండి. వాళ్ళు పాశ్చాత్యులకి, ప్రపంచంలో మిగతా వెళ్ళిన వాళ్ళకి వాళ్ళ భాషలు చాలా కాలం క్రితం వాళ్ళు మర్చిపోయారు. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి దేశీయ పరిస్థితుల వల్ల. అసలు ఒకనాడు ప్రతివాడు కూడా ఈ భారత భూభాగం మించే ప్రపంచం అంతటా విస్తరించారు అని మీకు చెప్పాం ఆ మధ్యన, మీకు జ్ఞాపకం ఉండి ఉంటుందండి. భూమి ఒకసారి ఒకే చోట ఉండి క్రమంగా అది ఏడు ఖండాల కింద విడినప్పుడు ఇక్కడ ఉండేటటువంటి జనాలే ఆ ఖండం మీద ఉండేవాళ్ళు అక్కడక్కడికి వెళ్ళిపోయి ఉండిపోయారు. కొన్ని కొన్ని ఖండాలు వాతావరణానికి తట్టుకోగలిగాయి, కొన్ని తట్టుకోలేకపోయాయి. మన భారతం ఉండేటటువంటి ఏషియా ఖండం వాతావరణానికి చాలా పాజిటివ్గా ఉండగలిగింది. ఇక్కడ మిగతా చోట్ల అట్లా ఉండే ఛాన్స్ లేకపోవడం చేత చలిలో అతి చలి, వేసవిలో అతి ఎండ ఇలా వచ్చేసి అక్కడక్కడ ఉండేటువంటి జనాలు క్రమంగా నశించిపోయాయి. ఆ నశించే ప్రాసెస్లో వాళ్ళు ఒరిజినల్గా మాట్లాడుకునే భాష సంస్కృతమే అయినా అది అక్కడక్కడ వా పలుకుబడికి తగ్గట్టుగా, మార్పులకు తగినట్టుగా అవి మార్పులు చోటు చేసుకుని వివిధ భాషల కింద చలామణి అయ్యాయి. తర్వాత ఆరిజిన్ అన్నిటికీ సంస్కృత భాష. ఈ సంస్కృతం కూడా వేదాల్లోంచి వచ్చింది అని. అంచేతనే వేదాలు సంస్కృతం కావు. వేదాల్లో భాష కాదు ప్రధానం, వేదాలు భాషకి అతీతం. అయితే మనకి లభించినంతలో అందులో ఉండేటటువంటి పదాలను కొన్ని మనం తీసుకుని దాని స్వరూపాన్ని గుర్తించి, దాని పలుకుబడిని గుర్తించి, దానిని క్వాలిఫై చేసి ఇది ఒక పదం అని ఒక భాషను మనం ఏర్పరచుకున్నాం కనుక ఈ భాషని బట్టి ఆ వేద మంత్రాల యొక్క అర్థాన్ని మనకి అవగతమైనంత వరకు తెలుసుకోవడం తప్పు కాదు, కానీ అంతే అర్థం అండ మాత్రం తప్పు అన్నమాట. దానికి ఉండే అర్థం చాలా ఉంటుంది. అందులో మనకి తెలిసినంత వరకు దాన్ని స్మరించుకోవడం ఇలా తప్పేం కాదు. అదే పని మరి ఇప్పుడు మనం చేస్తున్నాం. చేత ఈ భాషలన్నీ అందులోంచి వచ్చినవేనండి. అది మీరు ఏ భాష పేరు పెట్టండి, అవన్నీ మనం తయారు చేసుకున్నాం. అయితే మనం తయారు చేసుకోకుండా ఉండేటటువంటి సహజమైన శబ్దాలు ఉన్నాయి, వాటిని మనం వేదం, వేదములు అని అంటాం. తదర్థ నిర్ణయం కోసం ఏర్పడ్డ గ్రంథాలన్నీ కూడా సంస్కృత భాషలోనే ఏర్పడ్డాయి, ఏర్పడ్డ ఒక లాంగ్వేజ్లో. అయితే వేదాన్ని మాత్రమే అనుసరించి విస్తరించినటువంటి ఏ వాంగ్మయం ఉందో దానంతటినీ కూడా మనం అపర విద్య అని అంటాం. సరే, వేదాలు మనకి నాలుగుగా ఉంటాయని తెలుసును, ఋగ్, యజుస్సామ, అథర్వ పేర్లతోటి. అవి ఈ నాలుగు వేదాల్లోనూ కూడా మొత్తం పదకొండు వందల ముప్పై ఒక్క శాఖలున్నాయి. ఆ శాఖల్లో ఒక్కొక్క శాఖ యొక్క అర్థ నిర్ణయం కోసం ఆరేసి అంగాలుంటాయి. అవి మనం చెప్పుకున్నాం, శిక్ష, వ్యాకరణం, ఛందస్, నిరుక్తం, జ్యోతిషం, కల్పం అని. అవి ఉచ్చారణని రెగ్యులరైజ్ చేస్తాయి, అర్థాన్ని రెగ్యులరైజ్ చేస్తాయి అన్నమాట ఏర్పడ్డ భాషలకి. అందులో శిక్ష అంటే స్వరం ఎట్లా పలకాలి? స్వరాలు మూడు రకాలుగా ఉంటాయండి, నాలుగు రకాలుగా ఉంటాయి, ఏడు రకాలుగాను ఉండొచ్చు. కానీ మనకు మూడు రకాలు తీసుకుంటే చాలు. ఒకటి ఉదాత్తము అని అంటాం, రెండు అనుదాత్తము అంటాం, మూడు స్వరితం అని అంటాం. మామూలుగా మాట్లాడుకునేటటువంటి పిచ్, ఇప్పుడు మనం ఈ పిచ్ అంటుంటారు కదా, ఇప్పుడు వాడు ఏ పిచ్చిలో ఉన్నాడు, ఇప్పుడు అందరికీ ఈ పిచ్చి వచ్చునండి. నేను క్రికెట్ పిచ్చి వచ్చిన తర్వాత అందరికీ పిచ్చి తెలిసిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనకి గొంతుకు కూడా ఒక రకమైన పిచ్చి ఉంటుందండి. ఇది ఇది హై పిచ్చి, లో పిచ్చి అంటాం కదా. కొంచెం లో పిచ్ అంటే మామూలు యావరేజ్ పిచ్చి ఇప్పుడు మనం మాట్లాడుకునేది అంటాడు, అది హై పిచ్ అనమాట అండి. అంటే కొంచెం పిచ్చి ఎక్కితే అలాంటిది వస్తుంది కొంచెం. ఇలాగే పిచ్చెస్ వివరే వివరంగా ఉంటాయి. అలాగే స్వరాల్లో కూడా ఓ అనుదాత్తం అంటారు. మనం మామూలుగా మాట్లాడుకుంటే ఇది ఉదాత్తం అంటారు. ఆ అంటే అది స్వరితం అని అంటారు. ఆ స్వరితంలో కూడా ఇంకా రకరకాలు ఉంటాయి అందులోను. చూడండి, అదే సంగీతం పాడేటప్పుడు నీ సా అంటారు, సోరీ గ మా ప ద పైకి వెళ్ళిపోతుంది అది. అది హై పిచ్. మనకి అన్ని స్వరాలు అక్కర్లేదు, కానీ కొంచెం కిందకి దింపి పలికితే దాన్ని అనుదాత్తం అంటారు, మధ్యలో పలికితే ఉదాత్తం అంటారు, పైకి పలికితే స్వరితం అంటారు. మామూలుగా మన వాళ్ళు వేదం చదివేటప్పుడు మీరు వినుంటారు, అగ్నిమీలే పురోహితం ఆ ఆ అని అంటే అనుదాత్తం, గ్ని మీలే ఈ దాన్ని స్వరితం అని అంటారు అనమాట. అలా అలా పైకి లేస్తే స్వరితం, కిందకి దిగితే అనుదాత్తం, మధ్యలో ఉంటే ఉదాత్తం. ఇలా మూడు రకాలుగా ఉంటాయి. స్వరాన్ని బట్టి అర్థాలు మారిపోతాయని మీకు చెప్పాను కదండి. ఆహా ఆహా తేడా ఉందండి. ఒకటే అక్షరం మీరు రాక్ష మీరు అక్షరాల్లో కనుక దాన్ని ఎగ్జిబిట్ చేయదలుచుకుంటే అర్థంలో మీరు తేడాన్ని అప్రిషియేట్ చేయలేరు. ఎందుకంటే మీరు కాగితం మీద ఆ రాస్తారు, దీర్ఘం పెట్టి హా అని రాస్తారు, మీరు తెలుగు అయినా తమిళమైనా హిందీ అయినా ఇంగ్లీష్ అయినా. కానీ దాంట్లో మీరు ఆ భావాన్ని ప్రకటించగలరా? ఆహా అంటే వాడు సంతోషపడ్డాడు చూసాం. ఆహా అంటే వాడు దాన్ని ఆక్షేపిస్తున్నాడు అని అర్థం కదండి. ఆహా అంటే అదే ఆహా అది చూడండి మళ్ళీ ఇది అదే అక్షరాలు మీరు రాస్తే దాన్ని అలాగే రాయాలి. కానీ ఆహా ఆ తెలుసులే అన్నట్టు అన్నమాట. చూడండి, ఒకటే ఆహాని మీరు ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట స్వరం పెడితే ఒక్కొక్క రకమైన అర్థం వస్తుంది. ఇది మనం మాట్లాడుకునే మాటల సంగతి అండి.
మరి సహజ సిద్ధమైన అక్షరాల్లో ఈ స్వరాలు ముందు వెనకలు ఉండడం వల్లనే ప్రపంచంలో ఉండే ఇన్ని రకాల వస్తువులు తయారయ్యాయండి. స్వరానికి ఉండే సామర్థ్యాన్ని ఎలా, ఎప్పుడు పలికితే ఏ ప్రయోజనం ఎలా నెరవేరుతుంది అనే దాన్ని చెప్పే శాస్త్రం ఒకటి ఉందండి. దానినే శిక్ష అని అంటారండి. స్వర నిర్ణాయక శాస్త్రం అంటారు. రెండవది వ్యాకరణం. వ్యాకరణం అంటే పదం ఒక ఆకారాన్ని ఎట్లా ధరిస్తుంది, ఇది సంస్కృత భాషకే ఉందండి, మిగతా లాంగ్వేజెస్కి పెద్దగా అంతలా లేదు. సరే, సంస్కృతంలోంచి చాలా దగ్గరగా వచ్చిన భాషల్లో తెలుగు బాష చాలా ప్రధానమైనది. అంటే తెలుగుకు కూడా సంస్కృతానికి ఉండేటటువంటి నియమాలన్నీ చాలా వరకు ఉంటాయి. మిగతా వచ్చిన భాషలన్నీ తర్వాత తర్వాత ఏర్పడ్డవండి. వేద భాష అయినటువంటి సంస్కృతానికి, వేద భాష అంటే మళ్ళీ వేదంలోంచి వచ్చిన మొదటి భాషల్లో ఒకటైనటువంటి సంస్కృత భాషకి చాలా దగ్గరగా చాలా చక్కటి నియమాలు కలిగి ఉండేటటువంటి భాష మరొకటి ఏది అని ఎవరిని అడిగితే మీరు తడువుకోకుండా సమాధానం చెప్పగలిగింది ఏదో తెలిసిన తెలుగు. ఎస్, అసలు ఒక రకంగా చెప్పాలంటే సంస్కృత భాషతోటి భుజం భుజం రాసుకుంటూ సాగే భాష తెలుగు భాష అండి. అంటే వేదానికి ఉండేటువంటి నియమాలని జాగ్రత్తగా గమనించి సాగేటటువంటి భాష అటు సంస్కృతం కానీ ఇటు తెలుగు కానీ, ఇవి రెండు కూడా అట్లా సాగుతాయి. మిగతా భాషలన్నీ కూడా అంత ఎఫెక్టివ్గా ఉండవంటే మరి ఆ భాష వాళ్ళకి కొంచెం మనసుకు కష్టం కలగచ్చు, కానీ అది వాస్తవం. Be proud of a Telugu person. Telugu వాళ్ళకి మీరు పుట్టారంటే గర్వం ఉంటాయి చాలండి. కానీ ఏం చేస్తున్నాయి ఇవాళ తెలు ఒక రూల్ ఉందండి, అంతర్జాతీయంగా రూలు. ఇద్దరు అరవం వాళ్ళు కలిస్తే అరవం మాట్లాడతారటండి, ఇద్దరు హిందీ వాళ్ళు కలిస్తే హిందీ మాట్లాడతారట, అంటే ఇద్దరు మలయాళం వాళ్ళు కలిస్తే మలయాళం మాట్లాడతారట, ఇంకా ఏ ఇద్దరు కలిసినా వాళ్ళు అది మాట్లాడతారటండి. ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే మాత్రం తెలుగు తప్ప అన్నీ మాట్లాడతారటండి. అంటే నిజానికి మన ఉద మన హృదయం ఎంత ఉదారం, ఎంత విశాలం, తనకు మాలిన ధర్మాలు చేసేటటువంటి ప్రవృత్తి అనమాట తెలుగువాడి. మంచి వాటిలో కాదు, అక్కర్లేని వాటిలో.
సరే, ఇది భాషలు. ఈ భాష నియమాన్ని చెప్పేది మనకి వ్యాకరణ శాస్త్రం. ఏదైనా ఒక పదం అలానే ఎందుకు వాడాలి? ఇప్పుడు చూడండి, మీకు ఒక పదం చెప్తున్నాను రోజును, నారాయణ. ఈ నారాయణ పదం అలా ఎలా ఏర్పడుతుంది? నాకు అర్థం ఏమిటి, రాకు అర్థం ఏమిటి, యాకు అర్థం ఏమిటి, అణాకు అర్థం ఏమిటి? అలా ఆ అక్షరం అలానే ఎందుకు రావాలి? ఇది వ్యాకరణం అంటే. మీరు ఆ పదాలు విడదీస్తే నారా అయన్న అయన్న, కానీ కలిపితే నారాయ అణ. నాకి నాకి తేడా ఉందా లేదా? ఇదివరకు స్కూల్లో చెప్పేవారు, ఇప్పుడు లేదండి. ఇప్పుడు పెద్ద ఏదో తెలియడం కావాలి కానీ ఎలా పలికితేనేమిటి అనేటటువంటి ఉదారం ఇందులో కూడా వచ్చేసింది. ఎందుకు నా అణా కింద మారింది? It's a rule. మీరు ఉత్తర ప్లస్ అయన ఏమవుతుంది? నావా అణావా? అణ. దక్షిణ ప్లస్ అయన, అక్కడ ఏం పెట్టాలి చివర? నావా అణావా? అణా పెట్టకూడదు, నాయే. ఇప్పుడు ఒక చోట నా పెట్టాం కదా, అన్ని చోట నా పెడతాంటండి. అస్తమాన రూల్ అలాగే ఉండదండి, చాలా ప్రమాదం కూడా. అస్తమాన రూల్ అలాగే ఉంటే ఒక చోట వాడినట్టుగా అస్తమానం వాడకూడదు. మీకు ఒకసారి ఒక విషయం చెప్పినట్టున్నాం. ఓ పెద్ద మనిషి ఆ ఊళ్ళో ఎవరో ఒకరు చనిపోతే పరామర్శించడానికి వెళ్లాల్సి వచ్చి ఏం పరామర్శించాలో తెలియకపోతే వారి దగ్గర ఉండే అడ్వైజర్ని అడిగట. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఏదో పాప అమ్మగారు చనిపోయారు, చనిపోతే పరామర్శించడానికి వెళ్ళాడు. ఏం అడగాలి అంటే చెప్పు, ఒరే తల్లి నీకే కాదురా, అందరికీ తల్లిరా, ఈ ఊరందరికీ పాప ఆవిడే తల్లిరా, నిజంగా ఆవిడ ఎంతమందికి అన్నం పెట్టిందిరా, ఎంత ఉదారంగా సాకిందిరా, ఎంత చక్కటి సలహాలు ఇచ్చిందిరా అందరినీ, చాలా గొప్ప తల్లిరా, నిజంగా నాకు కూడా ఆవిడ తల్లి లాంటి ఆవిడరా, ఇలా చెప్పి రావయ్యా అన్నాడు పం పంతులు గారు. సరే మన వాడు వెళ్ళి చెప్పేసి వచ్చాడు. ఇంకో ఫ్రెండ్కి భార్య చనిపోయింది.
ఈ పండితులు గారిని పిలిచినప్పుడల్లా సన్మానాలు చేయాలి. పండితుల దగ్గర ఇప్పుడు ఇలాంటి కొంచెం సలహాలు ఇచ్చే వాళ్ళ దగ్గర వాళ్ళు వచ్చినప్పుడల్లా వాళ్ళకి ఏదైనా సంభావన ఇస్తూ ఉండాలి కదా. మరి ఏ మనం వచ్చినప్పుడు ఇచ్చాం కదా, మళ్ళీ పెద్ద మాట మాటకి ఇదే కదా అడ్వైజ్ ఎప్పుడైనా ఇచ్చేది అని వాడి దగ్గరికి ఒరే భార్య నీకే కదరా, ఊరందరికీ ఆవిడేరా. రూల్స్ అస్తమానం ఒకే రకంగా ఉండవండి, రూల్స్ మారుతుంటాయి. మనిషి మనిషికి రూల్ మారుతుందండి, పద పదానికి రూల్ మారుతుందండి. దక్షిణ ప్లస్ అయన అయనాలాగే ఉంటుంది, కానీ ఉత్తర ప్లస్ అయన ఉత్తరాయణ అవుతుందండి. ఆ రా తర్వాత వచ్చేటటువంటి నా అణా కింద మారిపోతుంది కొన్ని రూల్స్లో, కొన్ని సందర్భాల్లో. అంటే మధ్యలో ఎలా ఉంటే ఆ నా అణా అవుతుంది, లేకపోతే నా నా కింద మిగులుతుంది. ఈ తేడా ఉందండి. సంస్కృత భాషలో వాటికన్నిటికీ రూల్స్ ఫిక్స్డ్గా ఉంటాయండి. తెలుగు భాషలో కూడా అట్లానే ఫిక్స్డ్గా ఉంటాయండి. ప్రతి అక్షరానికి అర్థం ఉంటుందండి. యాపిల్ అనేది ఒక ఒక పదం అండి. ఏపిపిఎల్ఈ. ఏకి అర్థం ఏంటి? పీకి అర్థం ఏంటి? మొదటి పీకి అర్థం ఏంటి? రెండో పీకి అర్థం ఏంటి? ఎల్కి అర్థం ఏంటి? ఈకి అర్థం ఏంటి? ఏమైనా ఉందా? ఏం అర్థం లేదండి. దానికే కాదు, మీరు మిగతా లాంగ్వేజెస్లో దేనికైనా అలానే ఉంటుంది. కానీ సంస్కృత భాషలో అలా ఉండదండి. ఏకి అర్థం ఉంటుంది, ఏ కాదు, నా ఎందుకు వస్తుందో అర్థం ఉంది, నాకు దీర్ఘం ఎందుకు వస్తుందో అర్థం ఉంది, రా అనేది అలా ఎలా తయారవుతుందో అర్థం ఉంది, అయనాలో ఆకి అర్థం ఉంది, యాకి అర్థం ఉంది, నాకు అర్థం ఉందండి. ఆయా రూల్స్ని అది కనుక అబ్జర్వ్ చేస్తేనే నారాయణ అనేది ఒక ఫామ్ తీసుకుంటుంది, ఒక రూపాన్ని అది పొందుతుంది. ఇది సంస్కృత భాషకు ఉండే గొప్పతనం. ఇది వ్యాకరణం బట్టి వస్తుందన్నమాట. అందుకే మనం భాషల్లో సంస్కృత ప్రా ప్రాచీనం అంటాం తప్ప, ఆ సంస్కృతం మన దగ్గర నుంచి వెళ్ళింది తప్ప జర్మనీ వాళ్ళు చెప్తే మనకి రాలేదండి. ఏనో అటు నుంచి వచ్చిన భాష కాదు. కానీ ఇవాళ రీసెర్చ్ స్కాలర్స్ ఇట్లాగా ఆ తోకల్లోంచి కుక్కలు పుట్టించేటటువంటి విద్యలను బోధిస్తున్నారు. ఏనో దురదృష్టం అది. మన దగ్గర కూడా అట్లాగే చేస్తున్నారు. అది కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం. సరే, రెండవది వ్యాకరణం, మొదటిది శిక్ష. ఈ వ్యాకరణం భాషా నియమములని, శబ్దముల యొక్క తయారీని నిర్ణయం చేయగలిగిన శాస్త్రం అని అంటాం. మూడవది ఛందస్. పదాలు పలికేటప్పుడు ఆ పదాల్ని ఒక పద్యాల కింద మనం కూర్చేటప్పుడు ఎన్నేసి పదాలతోటి ఎన్నేసి రకాలుగా కూరిస్తే అది ఏమవుతుంది, దాన్ని మీటర్ అంటారు మన వాళ్ళు ఆంగ్లంలో. అంటే ఎనిమిది అక్షరాలు నాలుగు పాదాల కింద ఉంటే అది ఒక ఛందస్. ఎనిమిది అక్షరాలు ఒక పాదం క్రింద మూడు కలిస్తే ఒక ఛందస్సు అండి. ఎనిమిది అక్షరాలు ఒక చోట ఉండి అలాంటి మూడు పాదాలు కనుక ఉన్నట్టయితే, మూడు వాక్యాలు ఉన్నట్టయితే దానిని గాయత్రి ఛందస్ అని అంటారు. ఎనిమిది అక్షరాల చొప్పున నాలుగు పాదాలు ఉంటే దానిని అనుష్టుప్ ఛందస్. ఇలాంటి బో చాలా ఛందస్సులు ఉన్నాయండి. జగతి ఛందస్ అని, అనుష్టుప్ ఛందస్ అని, బృహతి ఛందస్ అని రకరకాల పేర్లతోటి బోల్డని ఛందస్సులు ఉన్నాయన్నమాట వేదాల్లో. వాటిని నిర్ణయం చేసి చెప్పేటటువంటిది ఒక శాస్త్రం, ఛందస్శాస్త్రం అంటారు. నిరుక్తం అని ఒకటి. నిరుక్తం అంటే ఒక పదం ఒక ఆకారం తీసుకున్న తర్వాత అది దేన్ని చెబుతుంది, ఎలా చెబుతుంది అనేది నిర్ణయం చేసే శాస్త్రం. ఇప్పుడు మనుష్యుడు అనడానికి మనం ఒక నిరుక్తం, నిరుక్తకారుడు చెప్పిన ఒక నిర్వచనం మనం చెప్పుకున్నాం. ఇప్పుడు డెఫినిషన్స్ అని అంటాం మనం దాన్ని. ఈ డెఫినిషన్స్ ఇచ్చే శాస్త్రం ఒకటి ఉంది. ఒక్కొక్క పదానికి ఒక్కొక్క డెఫినిషన్ ఇస్తుంది. మనుష్యుడంటే ఒక డెఫినిషన్ మనం చెప్పుకున్నాం. మీకు ఎవరికైనా జ్ఞాపకం ఉందా? మత్వా కర్మాణి సీవ్యతి, ఆలోచించి పనులని ఈ ప్రపంచం అనేటటువంటి వస్త్రంలో కుట్టువాడు మనుష్యుడు. ఇది ఒక నిర్వచనం ఇచ్చింది మనుష్యుడికి అన్నమాట. ఇది ఒక శాస్త్రం, దాన్ని నిరుక్తం అంటారు. జ్యోతిషం అని మరొక శాస్త్రం అండి. ఏదైనా నువ్వు ఒక పని చేయాలనుకుంటే ఎట్లా ఎట్లాంటి వాతావరణం ఉండేటప్పుడు నువ్వు చేయొచ్చు, ఇది నిర్ణయం చేసే శాస్త్రాన్ని జ్యోతిషం అంటారు. జ్యోతిషానికి వైదిక శాస్త్రాల్లో పరిధి అంతవరకేనండి. అయితే అందులోంచి మైన్యూట్ డీటెయిల్స్లోకి మన వాళ్ళు వచ్చేసి దాన్ని మనకి కావాలన్నట్టుగా ఉండి చేయి చూడడం, లేకపోతే వాడిని చూసి చెప్పడం, ఇలాంటివన్నీ కూడా మనకి ప్రారంభం చేశారు. కానీ నిజానికి జ్యోతిష శాస్త్రం యొక్క పరిధి అంటే దాని యొక్క పర్పస్, నువ్వు చేసేటటువంటి ఏదైనా ఒక పనిని ఎలాంటి నెలలో, ఎలాంటి కాలంలో, ఎలాంటి సమయాల్లో మనం చేసుకోవచ్చును, ఎక్కడెక్కడ చేసుకోవచ్చు, ఇది ఒక శాస్త్రం జ్యోతిషం అని అంటారు. గ్రహాలు ఎలా ఎలా ఉండేటప్పుడు నువ్వు చేసుకోవచ్చు, ఏ గ్రహం ఎక్కడ ఎటు ఉండేటప్పుడు నువ్వు ఒక పని చేస్తే అది మంచిది, ఇలాంటివన్నీ కూడా చెప్తుంది అనమాట.
ఆరవది కల్పము అని అంటారు. కల్పము అంటే మనం అంటుంటాం చూడండి, ఏదో క్రియాకలాపాలు అని అంటుంటాం కదా, క్రియాకలాపం. ఆ కలాపాన్ని చెప్పేదే కల్పశాస్త్రం. ఏదైనా పని చేసుకోవాలంటే ఏమేమి వస్తువులు సేకరించుకోవాలి, వాటిని ఎట్లా పేర్చుకోవాలి, ఆ వస్తువుని ఎట్లా వాడుకోవాలి, ముందు ఏది వాడాలి, తర్వాత ఏది వాడాలి, చివర ఎట్లా ముగించాలి, ఆ తర్వాత డిస్పోజ్ ఆఫ్ ఎట్లా చేయాలి, ఇదంతా కూడా చేసేటటువంటి ప్రక్రియ యొక్క ప్రాసెస్ కదా. ఈ ప్రాసెస్లు నువ్వు చేసే వైదికమైనటువంటి కార్యాలకి ఎట్లా ఉండాలి అనేటటువంటి దాన్ని చెప్పే శాస్త్రాన్ని కల్పసూత్రం అని అంటారు. ఇవి ఆరు అంగాలు. ఈ ఆరు అంగాల్ని బట్టే మనం వేదం యొక్క అర్థాన్ని నిర్ణయం చేయాలి అని అంటారన్నమాట. సరే, అది ఎంతవరకు నిర్ణయం చేయగలిగితే అంతవరకు కూడా అది వేద అర్థం అని అనుకోవడం తప్పేం లేదు. కానీ ఈ వీటికి అందనటువంటి ఇంకా వైదికమైనటువంటి భాగాలు కూడా ఇంకా ఉన్నాయన్నమాట వేదాల్లో. ఇక అందులో ఉండేటటువంటి వేద తాత్పర్యాన్ని వివరించేటటువంటివి కొన్ని ఉన్నాయి అని మనం చెప్పుకున్నాం. అందులో అలాంటి ఒక ఐదు ఉన్నాయి. స్మృతి అని, ఇతిహాసం అని, పురాణమని, ప్రబంధమని, ఆగమములు అని. ఇవి ఐదింటిని ఏమంటాం మనం? వేదార్థ వివర వివరణములు అని. వేదానికి వ్యాఖ్యానాలను అనుకోవచ్చు, తప్పేం లేదు. ఏమిటవి? అందులో స్మృతి అనేది ఒకటి. వేదాల్లో నీ గృహ సంబంధమైన కార్యాలు కొన్ని చేసుకోమన్నారు, సమాజ సంబంధమైన కార్యాలు కొన్ని చేయమని చెప్పారు. అలా చెప్పిన వాటన్నిటిని ఋషులు చెప్పారు. అంటే వాళ్ళు వేదాలు చదువుకుని వాళ్ళ గురువులు చెప్పింది విని, అయితే మనకి అదే చదివితే మళ్ళీ అర్థం కాదు కనుక అందులో ఉండేటటువంటి సారాన్ని తీసి నువ్వు దాన్ని ప్రాక్టీస్ చేసుకోవడానికి వీలుగా వాళ్ళు చెప్పారు. విన్నది స్మరణకి తెచ్చుకుని చెప్పారు కనుక దానికి స్మృతి అని పేరు వచ్చిందండి. తిరుప్పావై సాయంకాలం మనం చెప్పుకుంటున్నాం. ఆండాళ్ పాడింది, అది పెద్దలు విన్నారు, విన్నదాన్ని మన దాకా తెచ్చారు. ఇది మార్గళి తింగళ్ మది నిరేందనన్నాడా ఇందాక చదివేశాం మనం అందరం. అంటే ఆవిడ ఎట్లా చదివిందో అదే ప్యాటర్న్ చేంజ్ చేయకుండా మనం చదివాం. అంటే మొదలు ఎలా చదివిందో చివరి ఎట్లా చదివిందో ఆ క్రమాన్ని మనం అనుసరించామన్నమాట. ఇది మూల గ్రంథం అంటాం దీన్ని. అయితే మరి ఏమిటి దానిలో ఉన్నది అంటే అది కొంచెం ఆ ద్రావిడ భాష వచ్చిన వాళ్ళకైతే పై పైన తెలుస్తూ ఉంటుంది అందులో ఏముందో, కానీ వాళ్ళకు కూడా అంత స్పష్టంగా ఏం తెలియదు. ఆ స్పష్టత కలగాలంటే మళ్ళీ మీకు దాన్ని కొంచెం వివరించాలి. మీకు తెలుగు పద్యాలు ఏమైనా వచ్చునా?
ఇప్పుడు నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యము పద్యం. మాకు చిన్నప్పుడు నీ పాదకముల సేవయు అంటే అదో ఇప్పుడు ఏదో మనకి చివరి తెలుగులో మూ పెట్టడం అలవాటు అండి కదండి, పాము ఏదో కమలము ఇలాగా. అంటే అది కూడా అలాంటిది అయ్యి ఉంటుంది. నీ పాద కముల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యము సం పదం తెలిసింది. నీ పాద కమల సేవయు అంటే అర్థం ఏంటి అంటే ఏముందండి, పెద్ద నీ పాదాలు కమలాల్లా ఉంటాయి, ఆ కమలాలకి సేవ చేయడం అంతేనండి. కమలానికి పాదానికి ఉండేటటువంటి పోలిక ఏమిటి, అందులో ఏది గొప్పది, దేనికంటే గొప్పది, ఇదంతా చెప్పడం ప్రారంభించారనుకోండి, ఇది దానికి వ్యాఖ్యానం అంటాం దాన్ని. అందులో ఉండేటటువంటి అందాలని మన పైకి తెచ్చి చూపించడం కదా. అయితే పద్యం చదవడం ఒకటి, చెయ్యాల్సినది ఒకటి. నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంత అపారభూత దయయం తాపస మందార నాకు దయసేయగదే. మీకు తెలిసిపోయిందే? పాదాలు పూజించమన్నారు, సరే విగ్రహం పెట్టి పూజించేస్తాం. నీ పాదార్చకులతోడి నెయ్యము, భక్తులతోటి కలిసి ఉండాలి, స్నేహం చేయాలి. నితాంత అపార భూత దయయున్ అన్నారు. ఏమిటిది? ఆ నితాంతం ఏంటి, అపారం ఏమిటి ఏమంటే తెలిసింది అది? అంటే అది పైకి సూపర్ఫిషియల్గా మనకి తెలిసిపోయినట్టే అయిపోయింది. కానీ దాన్ని మనకి వివరించేస్తే తప్ప అది అపారభూతదయ కావాలంటే ఎంత చేసినా తరగనంత ఇంకా తృప్తి కలగకూడదు, మనకి చేసేసి అయిపోయింది అనిపించకూడదు. అది నితాంతం కావాలంటే ఎక్కడో ఒక చోట కూర్చుని ఎవరికో ఒకడికి చేసేస్తే కాదు, అది అంతటా ఉండేటటువంటి ఎక్కడెక్కడ ఏది ఏది చూసినా అవన్నీ కూడా నీ సంబంధం కలిగినవి అనే భావం నీకు కలిగి వాటికి చేసేటటువంటి ఏ సేవైనా నీలో తృప్తి కలిగించక నిరంతరము సాగించేట్టు చేస్తే అది నితాంతము అపారము. మన గీతా జ్యోతిలో చెప్పాను చూడండి, మాధవ సేవగా సర్వప్రాణి సేవ అని. అదేనండి నితాంత అపారభూత దయ అన్నారు దాన్ని. తాపస మందార నాకు దయసేయగదే. ఏమిటి తాపస మందార? ఏమిటో తెలియదు మనకి అది. అంటే తాపసులకి మందారము లాంటి వాడు. తాపసులంటే ఎవరు? ఏ మందారం ఏమిటి? మన ఊళ్ళో మందార పువ్వులు లేవా? అది పట్టుకుంటే జిడ్డు జిడ్డుగా ఉంటాయి. అంటే అబ్బాయి మందారం అంటే కల్పవృక్షమోయ్.
తాపసులు అంటే భగవంతుడిని నిరంతరము పూజించుకొనివారు. అంటే ఎవరెవరు ఆయన్ని ఉపాసిస్తారో వాళ్ళ వాళ్ళకి కావలసినటువంటివన్నీ తీర్చేటటువంటి వాడు. ఇది మనకి మళ్ళీ చెప్పాలండి, అది పైకి తెలిసినట్టు అనిపిస్తుంది, కానీ దానికి కొంచెం వ్యాఖ్య.